सिंधो उरा ललिग्रह त्रिनेया मानिक्यमौलिस्फुर तारादायक शिखरं मापी नवक्षोरुहं पाणिभ्या मलिपूर्णा रत्नजशकं रक्तोत्फलं विभ्रतेयं सौम्यां रत्नगर्स्थ रक्तचरणाम् सायेत्पला मंबिकाम् अरुणां करुणा तरङ्गिता क्षेम भृतपाशां कुसुप्सपबाण चापां अनिमादिभिरा भुजामयोखै लभित्छेव विभावये भवानीं जाये तद्मासनस्थाम् विकृत्तवदराम पद्मवत्राक्षिम हेमाभां पीतवस्त्राम् पर करकलित हे रसदहेमपत्नां वरांगेम सर्वा आलंकारयुक्तम् सकाला माभाजातम् सर्वसंपत्प्रदात्रिम् सकुंकुम विलेपनामलिकतुं विकस्तु विकाम समं दहसित एक्षणम् शासयदाचा पापाशाम भूषां ब्रह्म जपा कुष्मभासुरां जपा विधो मरिदं विकाम विन्दुवेला इर्वाजारो ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుందాం ఇంతకుముందు మూడు నెలలు శుక్రమహమి వివాహాది శుభకార్యాలు ఏవి జరగడానికి అవకాశం లేదు మరి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుండి మా మరి శుక్రమహం అయిపోయింది అక్కడి నుంచి లగ్నాలు శుభ లగ్నాలు మాఘమాసం లగ్నాలు ప్రారంభమవుతున్నాయి మరి ఈ మాఘమాసంలో వివాహాది శుభకార్యాలన్నీ కూడా మంచి రోజులు అట్లాగే తర్వాత మహాశివరాత్రి ఇది చాలా మనకు హిందూ ధర్మానికి చాలా విశేషమైనటువంటి పండుగ శుభముహూర్తాలు ఫిబ్రవరి పదమూడు నుంచి శుభముహూర్తాలు తర్వాత ఇవి అయిపోయిన తర్వాత పదిహేనవ తారీఖు మాత్రం మహాశివరాత్రి శివుడికి ప్రీతి అయినటువంటి రోజులు ఈ మాఘమాసం పార్గొ మాసం పూర్తిగా లగ్నాలు ఉన్నవి మంచి టైములు ఇవి కాబట్టి అన్ని కార్యక్రమాలకు కూడా చాలా విశేషమైన రోజులు తర్వాత ఇప్పుడు వస్తున్న పరిస్థితులను బట్టి చాలామంది వివాహం దగ్గరికి వచ్చేప్పటికల్లా చాలా తేడా పడుతున్నారు ఎట్లా అంటే ముందు పేర్లను బట్టి చూస్తున్నారు పేర్లను బట్టి చూస్తే తర్వాత తేడా వస్తుంది పేర్లను బట్టి చూడటం కాదు డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూడాలి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన తారీఖు నెల సంవత్సరం టైంని బట్టి వివాహానికి చూడాలి అట్లా చూడకుండా ఏదో పేర్ని బట్టి పులి మేక ఆవు పులి ఇట్లాంటివి చూస్తున్నారు అది కాకుండా ఎట్లా చూడాలి అంటే మరి భార్యాభర్త ఇద్దరికి కూడా షష్టాష్టకాలు ఉంటారు వీళ్ళ రాశికి ఆరో రాశి వాళ్ళ రాశికి ఎనిమిదో రాశి ఇది షష్టాష్టకాలు ఈ షష్టాష్టకాలు కనుక చూడకుండా పెళ్లి చేస్తే పెళ్ళి అయిన తర్వాత నెల తిరగకుండానే వాళ్ళు విడబడిపోయే పరిస్థితులు ఉన్నాయి ఇది కాకుండా కాల సర్ప దోషం కుజ దోషం దీవిహుటి షష్టాష్టకాలు ఒకటే ముఖ్యంగా చూడాలి ఇవి చూడాలంటే ఇద్దరికి కూడా పెళ్లి కూతురు కొడుకు కూడా డేట్ ఆఫ్ బర్త్ అన్నీ చూసుకోవాలి ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వివాహానికి ఖర్చు ఎంత ఖర్చు పెడుతున్నారంటే ఒక భోజనము పాత కీరను మరి సరిగ్గా చెప్పాలంటే మరి ఈ భోజనం ఎంత ఉంటుంది అంత రకరకాలైన పిండి వంటలు విపరీతమైన ఖర్చు పెడుతున్నారు బఫే అంటారు ఈ బఫేలో వాళ్ళు ఇరవై ఇరవై రకాలు చేస్తే వాళ్ళు ముప్పై చేయాలి వాళ్ళు యాభై చేయాలి ఒకళ్ళు అరవై చేయాలి పాట కచేరీ పెట్టాలి ఈ పెళ్లి జరిగేటప్పుడు ఖర్చు దాదాపు లక్షలు పెడుతున్నారు కానీ ముఖ్యమైనది అంటే పెళ్లి జరగాలి అనేటట్లయితే పెళ్లి జరిగితే రేపొద్దున భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి శాశ్వతంగా జీవించాలి అది కావాలంటే సరైన తెలిసిన వాళ్ళ దగ్గర చూపించుకొని పెళ్లి చేయాలి అట్లా కాకుండా బ్రాహ్మడు లేకపోతే జ్యోతిష్యం చెప్పేవాడు ఇది ఇట్లా చెప్పాలి దేనికి ఎంత ఖర్చు అవుతుంది అనగానే ఎందుకు ఇంత ఊరికి చెప్పండి తేలిగ్గా చెప్పండి తేలిగ్గా చెప్పేది బరువుగా చెప్పేది తేలిగ్గా చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ లేకుండా చెప్పాలి చెప్పలేము డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త ద్వారా చెప్పాలి వీళ్ళకి కుంటుందా ఉండదా వెలబడిపోతారా అది తెలుసుకొని పెళ్లి చేయాల్సిన బాధ్యతలు తల్లిదండ్రులకు ఉన్నాయి తర్వాత పిల్లలు చదువుకొని ఉద్యోగం చేస్తున్నారు ఉద్యోగం చేస్తుంటే ఆడపిల్ల మా పిల్లలు కూడా అక్కడ ఉద్యోగం చేస్తున్నారు వీళ్ళు వీళ్ళు మాట కలిసి మేము ప్రేమించుకున్నాం మేము పెళ్లి చేసుకుంటాం వాళ్ళు సెటిల్ అయిపోతారు సెటిల్ అయిపోయి తల్లిదండ్రులు తండ్రి వచ్చి నేను ఒక అమ్మాయిని ప్రేమించాను నేను పెళ్లి చేసుకుంటాను మరి అదే మన కులం కావాలా గోత్రం అంటే కాదు నేను ఈ పిల్లలు అయితే చేసుకుంటాను లేకపోతే చస్తానంటాడు సరే వాళ్ళు ఒప్పుకోరు మా దగ్గరికి వస్తారు ఏమండి మేమిద్దరం ప్రేమించుకున్నాం మా కుదురుతుందా కుదరదా చెప్పండి అడుగుతారు ఇవాళ మీ కుదరదు జత మానుకుంటారంటే మానుకోరు మానుకోనప్పుడు మంచిగా చట చూసుకోవాల్సిన అవసరం ఏముంది ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ముందు జాతకాలు కలిసినవి లేవో చూడాలి చూసిన తర్వాత పిల్లలు చూడాలి అది లేకుండా పెద్దవాళ్ళు కానీ చేసుకుంటే పిల్లలు కానీ స్వతంత్రమైన తీసుకొని ఈ విధంగా చేసుకొని నెల రెండు నెలలు కానీ కోర్టుకెక్కి మరి విరాకులు రాక విపరీతంగా కోర్టులో ఇవన్నీ మూలుగుతున్నాయి లాయర్లు కూడా విసుక్కుంటున్నారు కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే ఎవరైనా సరే వివాహాలకి టైము కాబట్టి ఈ టైంలో జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మాత్రం మీరు వివాహానికి కుదురుతుందా లేదా అనేది చెప్పాలంటే మేము చెబుతాం అయితే దాని తగిన ఫీజు తీసుకొని చెబుతాం ఇట్లా చేసుకుంటే మీకు అన్ని విధాలు మంచిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల పదకొండవ రాశి ఈ కుంభరాశి కుంభరాశికి ద్వితీయంలో శని ఉన్నాడు శని పూర్తిగా బాగలేడు ఈ రాశికి శుక్రుడు గురువు తప్పితే ఏ గ్రహాలు బాగలేదు ఏళ్ళ శని చివరి భాగం ఈ భాగం ఎట్లా ఉంటుందంటే ఇంతకుముందు విపరీతంగా ఐదో సంవత్సరాల నుంచి చేయరాని అప్పులన్నీ చేసి ఈ అప్పులు తీరటం కాదు ఆస్తులు అమ్మించాయి కూడా రూపాయికి ఇరవై పైసలు బాకీ జరుగుతుంది ఎనభై పైసెంట్ ఇంకా బాకీ ఉంటుంది ఐపి పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది కానీ ఈ రాశి వాళ్ళకి మార్చి ముప్పై తారీఖు ద్వితీయానికి శని వచ్చాడు ఈ ద్వితీయానికి వచ్చిన శని నవంబర్ ఇరవై ఏడు వరకు కూడా జన్మంలో ఉన్న పరిస్థితే చూపించాడు నవంబర్ తర్వాత ఈ రాశి వాళ్ళకి కొంత మంచి మార్పు కనపడుతుంది ఈ ద్వితీయంలో ఉన్నటువంటి శని ధనాధిపతి అంటారు ధనాన్ని రక్షించేవాడు అవుతాడు కానీ ద్వాదశంలో ఉన్నాడు ఈ ద్వాదశంలో కుజుడు వల్ల దెబ్బలు అనారోగ్యాలు ఉంటాయి కానీ ఈ శనివలలో మీకు బాకీ తీరే రోజులు ఉన్నాయి ఏదో ఉద్యోగాలు ఇచ్చా కానీ మీరు సంపాదన ఇచ్చే సంపాదన వస్తూ ఉంటుంది వచ్చింది వచ్చినట్లు బాకీలు తీర్చాలి ఇంతకుముందు అప్పు చేసుకొని సరదాగా తిన్నారు తిరిగారు ఇప్పుడు మాత్రం వచ్చిన డబ్బులు బాకీలు కడతారు కట్టిన నీ జీవితం మొత్తం ఇబ్బంది పడుతోంది అదే కాకుండా నీ భారీగా అనారోగ్యం నెలసరి రావటం ఓవర్ బ్లీడింగ్ రావటం లేకపోతే గర్భస్రావాలు రావటం గర్భిణీతో ఉంటే గర్భస్రావం అయ్యే పరిస్థితి రావటం ఇట్లాంటి సమస్యలు కూడా రావటానికి బాగా అవకాశం ఉంది గురువు బాగున్నాడు ఈ రాశి వాళ్ళకి చదువు బాగుంటుంది ఉద్యోగం బాగుంటుంది వివాహ విషయంలో చాలా జాగ్రత్తగా ఆచి తూచి అన్ని విధాలా తెలుసుకొని వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా వాళ్ళ జాతకం కానీ నీటా నీ డేటా ఆఫ్ బర్త్ ద్వారా నీటి అధికంగా చూపించుకొని వివాహం చేసుకుంటే మంచిది వివాహం కావటానికి మాత్రం మంచి సమయం ఈ వివాహం కావటానికి నీకు తగిన స్త్రీ కావాలా తగని స్త్రీ కావాలా అనేది నువ్వు నిర్ణయించుకోవటంలో ఉంది చాలా జాగ్రత్త పడాలి నీ ఇష్టం చాలామంది ఏం చేస్తారంటే ఎన్ని సంబంధాలు చూసినా నాకు పిల్లలు నచ్చలేదు నువ్వు నల్లగా ఉంటావు బొగ్గు కంటే అతిహీనంగా ఉంటావు నీకు మాత్రం ఎంతటి పిల్ల కావాలి ఎన్ని చూసినా సంబంధాలు చూడవు చివరికి వచ్చేప్పటికి ఏ ఎర్ర పిల్ల వస్తుంది అది మంచిది కాదు నిన్ను సర్వనాశనం చేస్తుంది అట్లాంటి పిల్ల వస్తుంది నీకు అందంగా ఉంటుంది నీ బతుకు పాలవుతుంది కాబట్టి అట్లా కాకుండా నీ జాతకం వాళ్ళ జాతకం కలిసిందో లేదో చూసుకొని జాగ్రత్తగా వివాహం చేసుకోవటం తర్వాత ప్రతి శనివారం శనికి నువ్వు నువ్వుల నూనె నవ నల్ల నువ్వులతో పూజ అభిషేకం చేసుకోవాలి తర్వాత ఈశ్వర అభిషేకం చేసుకోవాలి ఇట్లా చేసుకుంటూ ఉంటే చిన్నగా ఈ రెండు సంవత్సరాల్లో భాగ్యులనే తీరుతాయి వివాహ విషయంలో చాలా జాగ్రత్తగా వివాహం చేసుకోండి ఉద్యోగస్తులైతే ఉద్యోగం బాగుంటుంది ఇంట్లో అనారోగ్య సమస్యలు మాత్రం ఎక్కువగా ఉంటాయి కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం